హరే కృష్ణ. పాండవుల్లో రెండవ వాడైన భీముడు సాధారణమైన శిశువు కాదు. కుంతీదేవి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రం ద్వారా దేవతల ఆవాహనం చేసి సంతానాన్ని పొందింది. అయితే మొదటి సంతానం యమధర్మరాజుని యొక్క అనుగ్రహంతో పుట్టినటువంటి యుధిష్ఠిరుడు. ఇక రెండవ సంతానానికి కుంతీదేవి వాయుదేవుని ఆవాహన చేసింది. అయితే స్వతహాగా వాయుదేవుడు గాలి రూపంలో ఎక్కడికైనా ప్రవేశించగలడు. తుఫాను రూపంలో పర్వతాలు సైతం కూల్చగలడు. ఇక జీవరాశులన్నింటినీ కూడా ప్రాణాధారమైనటువంటి ప్రాణవాయువు కూడా ఆ వాయువే. మరి అలాంటి వాయుదేవుని యొక్క శక్తి పాండవుల కుటుంబంలోకి ప్రవేశించింది. ఆ శక్తి మనుష్య రూపంలోకి మారి భీమసేనుడిగా అవతరించింది. మరి భీమసేనుడి యొక్క బలం విషయానికి వస్తే బాల్యంలోనే బల ప్రదర్శన చేశాడు. భీముడు శిశువుగానే అసాధారణ శక్తి చూపాడు. ఒకసారి అతన్ని ఒడిలో ఎత్తుకుని వెళ్తూ ఉండగా కుంతి తడపడిపోయింది. అదే సమయంలో భీముడు పర్వతపు లోయలో పడిపోయాడు. కానీ కిందకు వెళ్ళే వాళ్ళు చూస్తే అతని శరీరం రాయి మాదిరిగా గట్టిగా ఉంది. అతను కింద పడ్డటువంటి ఓ పెద్ద బండరాయి సైతం పగిలిపోయింది. నేల కూడా లోపలికి వెళ్ళిపోయింది. భీముని ఒంటిపైన ఒక్క గాయం కూడా కాలేదు. ఇక ఇక్కడే స్పష్టమైంది, ఈ శిశువు సాధారణమైన మానవుడు కాదని, ఎంతో బలం కలవాడని. మరి 1000 ఏనుగుల బలం అని మహాభారతంలో కొన్ని వచనాలు వినిపిస్తాయి. మహాభారతం ఆదిపర్వంలోనే వ్యాస మహర్షి ఇలా రాశాడు, భీముడు తన చేతుల్లో 1000 ఏనుగుల బలాన్ని కలిగి ఉన్నాడు అని. అంటే ఇక్కడ 1000 ఏనుగులు అనే మాట ఒక ఉపమానం, అంటే ఆ విధంగా ఉపయోగించబడింది అని అర్థం. ఏనుగు అంటే బలానికి ప్రతీక. ఒక ఏనుగు కూడా దాడి చేస్తే 100 మంది యోధులు సైతం ఎదుర్కోలేరు. మరి అలాంటిది 1000 ఏనుగుల యొక్క బలం అంటే అపరిమితమైనటువంటి శక్తి. అది బలానికే తీవ్రమైనటువంటి స్థితి, లేదా అన్నిటికంటే గొప్ప బలంగాను చెప్పవచ్చు. ఇలాంటి బలాన్ని ఉపమానంగా చెప్పడానికే 1000 ఏనుగుల బలం అని మాటనైతే ఉపయోగించారు. ఇది ఉపమానం మాత్రమే. మరి ఆహార శక్తి విషయానికి వస్తే భీముణ్ణి వృకోదరుడు అని అంటారు. భీముడికి భోజనం అంటే మహాప్రాణం. ఒకేసారి వందల మంది తినే అన్నం తినేవాడు. అంతటి ఆహారం జీర్ణం చేసే శక్తి మార్చుకోవడం వల్లే ఆయన శరీర నిర్మాణం ఎంతో గొప్పగా మారింది. ఆయన శరీర నిర్మాణం కూడా అందరికంటే భిన్నంగా ఉండేది. అందుకే ఆయన వృకోదరుడు అంటే పులి వంటి పొట్ట కలవాడు అని పిలిచేవారు. ఇదే ఆయన శక్తికి ఒక భౌతికమైనటువంటి మూలంగా చెప్పుకోవచ్చు. మరి భీములతో కూడినటువంటి శక్తి పరీక్షలు అలాగే యుద్ధాలు కనుక చూసుకుంటే హిడింబాసుడి యొక్క సంహారం అడవుల్లో రాక్షసుల్ని బలహీనంగా చేయకుండా నేరుగా బలప్రయోగంతో చంపాడు. ఇక కీచకుడు విషయానికి వస్తే ద్రౌపది యొక్క అవమానం చూసి రాత్రికి రాత్రే కీచకుని ఎముకలు పొడుచుకునేంతగా నలిపేశాడు. అది కేవలం బాహుబలంతో. ఇక జరాసంధు విషయానికి వస్తే 27 రోజుల పాటు జరిగినటువంటి ఘోరాతి ఘోరమైన గదా యుద్ధంలో పోరాడి మధ్యలో పగలగొట్టి చంపాడు. ఇది భీముని అపారమైనటువంటి బలానికి ఓ గొప్ప నిదర్శనం. ఇక తన ఆఖరి యుద్ధం విషయానికి వస్తే దుర్యోధని యొక్క తొడ విరగ్గొట్టడం, ఇది గదాయుద్ధం కూడా అపూర్వమైనటువంటి ఘనతను పొందింది. ఇక్కడే ఈ విధంగా భీముడు తన శక్తి పరీక్షలన్నింటినీ ఎదుర్కొని అన్ని యుద్ధాల్లో కూడా గెలుపొందాడు. మరి ఇప్పుడు ఆధ్యాత్మిక పరమైనటువంటి కోణాన్ని వాయుదేవుని యొక్క అవతారాన్ని గురించి కనుక తెలుసుకుంటే భీముడు కేవలం శారీరక పరంగా మాత్రమే బలం కలవాడు కాదు, ఆయన ఆధ్యాత్మికంగా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి కలవాడు. ఇక వాయుదేవుని యొక్క అవతారం త్రయం కనుక చూసుకుంటే త్రయం అంటే మూడుగా చెప్పవచ్చు. ఇందులో మొదటిది హనుమంతుడు, ఇతను మనకు రామాయణంలో కనిపిస్తాడు. ఇక రెండవది భీముడు, ఈయన మహాభారతంలో కనిపిస్తాడు. ఇక మూడవది ఈయన కూడా వాయుదేవుని తాలూకా అంశ, అతన్ని మధ్వాచార్యుడు అంటారు, తత్వవాదంలో కనిపిస్తారు. ఇక ఈ ముగ్గురిలో కూడా కనిపించేది ఒకే విధమైనటువంటి దైవిక శక్తి. వీరి ముగ్గురిలోనూ అదే ప్రచరించింది. అందుకే భీముడు హనుమంతుడితో అంతర్గత సంబంధాన్ని కలిగి ఉన్నాడు. అర్జునుడు పాశుపతాస్త్రం పొందడానికి తపస్సు చేస్తున్నప్పుడు హనుమంతుడు ప్రత్యక్షమై సహాయం చేశాడు. ఇక అదే హనుమంతుడు యుద్ధంలో భీముడికి ఆత్మబలం ఇచ్చాడని కూడా చెప్పబడింది. మరి తత్వార్థం విషయానికి వస్తే 1000 ఏనుగుల బలం అంటే అసలు ఏంటి? ఈ మాటను రెండు రకాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, భీముడు వాస్తవంగానే ఒక యోధుడిగాను అపారమైనటువంటి శక్తి కలవాడుగాను చెప్పవచ్చు. అతని యొక్క ఒక్క గుడ్డుతోనే ఏనుగు సైతం పడిపోతుంది. యుద్ధంలో అతను ఎదురైన శత్రువులను ఒక్కసారిగా మట్టి కల్పించేవాడు. ఇక రెండవది, అతను నడుస్తూ ఉంటే భూమి సైతం కంపించేది. అతని బలం ఎంత గొప్పది అంటే కొండలు సైతం పిండి చేసేవాడు. ఎంత పెద్ద చెట్టునైనా సరే ఇట్టే ఎత్తి పీకి పడేసేవాడు. అలాంటి బలాన్ని కలిగి ఉన్నారు అతను. ఇది కేవలం భౌతికపరమైన అర్థం మరియు ప్రతీకాత్మకమైనటువంటి అర్థం విషయానికి వస్తే ఏనుగు అనేది స్థిరత్వం, గౌరవం, శక్తి వీటన్నిటికీ కూడా ప్రతీక అవుతుంది. 1000 ఏనుగులు అంటే అపారమైన శక్తి.
అజేయమైనటువంటి ధైర్యం. అంటే భీముడు ధర్మాన్ని కాపాడేటటువంటి ఒక అజేయమైన శక్తిగా ప్రతిబింబించాడు. అయితే ధర్మానికి అంకితమైనటువంటి బలం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవాలి. భీముడు తన బలాన్ని ఎప్పుడూ కూడా వ్యక్తిగత స్వార్థం కోసం వినియోగించలేదు. మీరు ఇక్కడ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే చాలామందే ఎవరికైనా బలం ఉంటే వారి స్వార్థం కోసం ఉపయోగిస్తారు. కానీ అంత గొప్ప బలం మరియు పరాక్రమం ఉన్నటువంటి భీమసేనుడు ఏనాడు కూడా తన కోసం, తన స్వార్థం కోసం ఆ శక్తిని దుర్వినియోగం చేయలేదు. అతను శక్తిని వాడింది కూడా ధర్మానికి అనుగుణంగా, ద్రౌపది అవమానానికి ప్రతీకారంగా తీర్చుకున్నాడు. పాండవుల హక్కును సాధించడానికి పోరాడాడు. యుధిష్ఠిరుడు ధర్మానికి తోడ్పడ్డాడు. అందుకే భీమసేనుని యొక్క బలం ధర్మబలంగా మారింది. 1000 ఏనుగుల యొక్క బలంతో దాన్ని అందుకే పోల్చారు. ఇక భీముడి 1000 ఏనుగుల బలానికి మూల కారణాలు కనుక చూసుకుంటే దైవికపరమైనటువంటి శక్తి, అది వాయుదేవుని యొక్క వరంగా చెప్పవచ్చు. రెండవది శారీరక నిర్వారం, గట్టి దేహం మరియు గొప్ప జీర్ణశక్తి. ఇక మూడవది ఆహార శక్తి, అపార భోజనం, దాన్ని శక్తిగా మార్చుకోవడం. 4 మనోబలం, ఎప్పుడు వెనక్కి తగ్గునన్న మొండి ధైర్యం. ఐదవది ధర్మబలం, తన శక్తి న్యాయం కోసం వినియోగించుకోవడం. ఆరవది ప్రతీకాత్మక బలం, హనుమంతుని శక్తి అవతారంగా నిలవడం. మరి భీముడు 1000 ఏనుగుల బలవంతుడు అని మహాభారతం మాత్రమే కాదు, భారతీయ సంస్కృతి కూడా చెప్తుంది. అది కేవలం అతని శారీరక శక్తిని కాదు, ధర్మాన్ని నిలబెట్టినటువంటి అపార ఉత్సాహం, అజయ మనోధైర్యాన్ని కూడా సూచిస్తుంది. హరే కృష్ణ.